తమ్ముడు తీసుకురా, ముందు తీసుకురా. ఫోన్ ఇక్కడికి వచ్చి చేస్తాం.
ఇక్కడ రావా, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా.
తీసేస్తేనే నై జా సక్తే.
ట్యాబ్ ఏదమ్మా?
సార్, డబుల్
ఓకే, డబల్ నెంబర్ ప్లేటా?
ఇది కూడా పక్కకు పెట్టు.
డబల్ నెంబర్ ప్లేటా?
ఆగా ఆగా, ఇది నంబర్ ప్లేట్ కూడా ప్రాపర్గా లేదు.
ట్రిపుల్ నైన్ కొట్టు,
ఏ అజయ్,
ట్రిపుల్ నైన్ కొట్టా బయటకు వచ్చి.
నేను బ్యాక్ చేస్తున్నాను కదా, అన్ని రెండు కూడా కరెక్ట్ పడిపోతుంది.
గొడవ కాదు.
మరి
తాగలేసా నేను.
నువ్వు తాగలేనా? నాను ఇట్రా, నువ్వు నువ్వు ఇట్రా, నువ్వు తాగలే నాకు తెలుసు, నువ్వు ఇట్రా.
నువ్వు జరుగుతామి.
ఓకే.
దిగు, ఇద్దరు దిగు. ఏమన్నా మేడం, ఏమనలేదు. దిగిరాగా నువ్వు కూడా దిగు.
ఏ దానికి ఫైన్ కొట్టమ్మా.
ఏ మందు
మన బండి
అలాగే పోతున్నా మళ్ళా.
అంతే సరిపోదు, అంతే. ఆపకు ఆపకు ఆపకు. రిలాక్స్ రిలాక్స్, ఏం కాదు, రిలాక్స్, టెన్షన్ ఏం పడకు. అదే క్లోజ్ అవుతుంది, ఏం కాదే, ఏమవుతుంది నీకేం కాదే. బ్యాంకుల కూడా బజార్లో గుడ్డు పెట్టిందట. ఏం కాదే, ఏం కాదు. నిన్ను నిన్ను ఎవరేమంటలేం కదా,
నువ్వు ఎంత లేడీ అయితే నీకే అంత డ్యామేజ్ ఎక్కువ అవుతుంది.
నీకే అంత ఇబ్బంది అవుతుంది. Good, very good, very good, very good. Red.
ఏం చేస్తున్నారు?
Sir sir sir
అవుతానా?
చదువుతాడు. ఎయిట్ బియ్యము, రెండు బీర్లు.
బండి స్టేషన్ తీసుకోపోయినట్టు మళ్ళీ ఏదో మా పోలీసు పట్టుకుపోతున్నట్టు కనిపిస్తుంది. మీరు వేరే తీరు తీయకండి.
నమస్కారం. అది న్యూ ఇయర్ సంబంధించిన బందోబస్తులో ఇప్పుడు కరీంనగర్ డిస్ట్రిక్ట్, కరీంనగర్ సిటీలో పోలీస్ పర్సన్స్ ద్వారా అది స్ట్రిక్ట్ చెకింగ్ నడుస్తుంది. టోటల్ ఫార్టీ ఫోర్ ప్లేసెస్లో మేము డ్రంక్ డ్రైవింగ్ చెకింగ్ చేస్తున్నాము. ఇంక్లూడింగ్ టౌన్ ఏరియాలో మొత్తం థర్టీ ప్లేసెస్లో జరుగుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లం జరగలేదు. దాదాపు seventy to eighty drunk driving cases జరిగింది. అండ్ మార్నింగ్ నుంచి స్పెషల్ డ్రైవ్ కూడా ఒకటి చేసాము, in which more than one fifty without number plate vehicles we have seized. ఈ enforcement just to show vis as part of visible policing మేము చేస్తున్నాము. సేఫ్గా, పీస్ఫుల్గా ఇది న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయాలి. ఇది కాకుండా చాలా ప్లేసెస్లో పబ్లిక్ గ్యాదరింగ్ కూడా ఉంది. ఎక్కడ కూడా ప్రివెంటివ్ పెట్రోలింగ్, పికెట్ డ్యూటీస్, ఇది కాకుండా she team deployment కూడా జరిగింది. కొన్ని ప్లేసెస్లో సౌండ్ పొల్యూషన్ కంప్లైంట్ కూడా వస్తున్నాయి. అది కూడా మేము పెట్రోలింగ్ పార్టీ పంపించి అది రిజాల్వ్ చేస్తున్నాము. ఎవరైనా డీజే యా ఫైర్ క్రాకర్ పబ్లిక్ ప్లేస్లో వాడితే వాళ్ళ మీద కేసు అవుతుంది. దీని గురించి ఆల్రెడీ ప్రొహిబిటివ్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది. Will ensure that New Year is celebrated peacefully in Karimnagar. Thank you.